వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత పోరు పతాక స్థాయికి చేరుకుంది. కొండా సురేఖ మాట్లాడుతూ కొంతమంది రెడ్లు తనపై కుట్ర చేస్తున్నారంటూ ఆమె ఆరోపణలు చేశారు. అంతేకాదు, మేడారానికి సంబంధించి జరిగిన సమావేశంలో కూడా ఆమె పాల్గొనలేదు. మరోపక్క సీఎం టూర్ ఉన్నప్పటికీ ఆ సీఎం కార్యక్రమంలో కూడా ఆమె ఎక్కడా కనిపించలేదు. అయితే నిన్న టాస్క్ ఫోర్స్ పోలీసులు సివిల్ డ్రెస్సులో కొండా సురేఖ ఇంటికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే ఆమె ఓఎస్డి, ప్రైవేట్ ఓఎస్డి ఎవరైతే ఉన్నారో సుమంత్, ఆయనని ప్రభుత్వం తొలగించేసింది. అరెస్ట్ చేయడానికి పోలీసులు అక్కడికి వెళ్ళారు. అయితే ఆయనపై వచ్చిన ఆరోపణలు ఏంటంటే, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన బంధువుల ఫ్యాక్టరీ హుజూర్ నగర్లో ఇది సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన గొడవలకు సంబంధించి సుమంత్ రివాల్వర్ చూపించారన్న ఆరోపణలపై పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చారు. అయితే సుమంత్ను కొండా సురేఖ కాపాడుతున్నారంటూ ఇక్కడ ప్రచారం అయితే జరుగుతున్న నేపథ్యంలో కొండా సురేఖ ఇంటికి వచ్చిన పోలీసులతో ఆమె ఫ్యామిలీ వాళ్ళు వాగ్వివాదానికి దిగారు. అయితే ఈ పార్టీలో అంతర్గత పోరు ఏ మేరకు పెరిగిపోయిందనటానికి ఈ జరుగుతున్న పరిణామాల్ని ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. అయితే త్వరలోనే ఆమెను కూడా తొలగిస్తారన్న ప్రచారం అయితే జరుగుతుంది.